జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. భారతదేశ జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారికి పూలమాలను వేసి ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గెలిచి గెలిచి నాలుగు వందల ఇరవై రోజులైంది. ఈ నాలుగు వందల ఇరవై రోజులలో వాళ్ళు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీస్ను ఏమాత్రం నెరవేర్చకపోగా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి సందర్భంగా మహాత్మా గాంధీ గారికి ఈరోజు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ గారికి శిరస్సు వంచి వందనాలు. ఓ మహాత్మా, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు, ఈ చేతగాని కాంగ్రెస్ సర్కార్కు వృత్తి ప్రసాదించు, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించు అని ఎలా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఓ మహాత్మా, నీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి నీ ఆశయాల స్ఫూర్తిగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణను ప్రగతి పదంలో నడిపించినారు. సబ్బండ వర్ణాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలను శ్రీకారం చుట్టారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ బతుకు చిత్రాన్ని సమూలంగా, సమన్నతంగా మార్చి దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దారు. ఈ అబద్ధపు ప్రచారాలతోని అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకు సరిగ్గా నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకున్నది. మోసపూరిత వాగ్దానాలతో ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ప్రతి నిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారు.
జై కేసీఆర్!
జై కేసీఆర్! తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! చేతులున్న వాళ్ళందరూ చేతులు ఎత్తున్నారు, లేవు అనుకున్న వాళ్ళు ఎత్తకూడదు. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేటీ రామన్న నాయకత్వం! కేటీ రామన్న నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!